బాలీవుడ్ కి డేంజర్ సిగ్నల్స్ వస్తున్నాయి. సైఫ్ అలీ ఖాన్ పై దాడి ఘటన తర్వాత నటులకు వరుసగా బెదిరింపులు రావడమే ఇందుకు నిదర్శనం. Comedy show presenter Kapil Sharma, నటుడు రాజ్ పాల్ యాదవ్, రెమో డిసౌజాలకు వార్నింగ్స్ రావడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. అయితే వచ్చిన ఈ ఈమెయిల్స్ పాకిస్తాన్ నుంచి వచ్చినట్లు తేలడం అసలు ట్విస్ట్. దీంతో ఏదైనా కుట్రగానీ జరుగుతుందా అనే అనుమానం ప్రారంభమైంది. మరోవైపు సైఫ్ అలీ ఖాన్ పై దాడి విషయంలోనూ రాజకీయం చోటు చేసుకుంది. ఆ ముచ్చట ఏంటో ఇప్పుడు చూద్దాం.
బాలీవుడ్ ని వెంటాడుతోన్న భయం. కపిల్ శర్మ, రెమో డిసౌజాకు బెదిరింపు మెయిల్. పాకిస్తాన్ నుంచి వచ్చినట్లు గుర్తింపు. చెప్పింది చెయ్యకపోతే అంతు చూస్తామంటూ హెచ్చరిక. నటుడు సైఫ్ అలీ ఖాన్ పై అటాక్ కేసు తేలకముందే బాలీవుడ్ ప్రముఖులకు బెదిరింపు మెయిల్స్ కలకలం రేపుతున్నాయి. చెప్పింది చెయ్యకపోతే అంతు చూస్తామంటూ కమేడియన్ కపిల్ శర్మతో పాటు రాజ్పాల్ యాదవ్, రెమో డిసౌజాలకు మెయిల్స్ వచ్చాయి. వీటిని పాకిస్తాన్ నుంచి పంపినట్లుగా ఐడీలను బట్టి తెలుసుకున్నారు. సైఫ్ అలీ ఖాన్ పై అటాక్ చేసిన వ్యక్తి బంగ్లాదేశీయుడిగా తెలిసిన తర్వాత చోటు చేసుకున్న ఈ ఘటన సంచలనం కలిగిస్తోంది. మీ ప్రతి కదలిక మేం గమనిస్తున్నాం. పబ్లిసిటీ కోసం చెప్పడం లేదు. నిజంగానే చెప్పినట్లు చేయలేదంటే ఎనిమిది గంటల్లో మీ పని పడతామంటూ ఈ ఈమెయిల్స్ లో ఉన్నట్లు ముంబై పోలీసులు చెప్తున్నారు. విష్ణు అనే పేరుతో వచ్చిన ఈ ఈమెయిల్స్ తాలూకు ఐడీలు పాకిస్తాన్ నుంచి వచ్చినట్లు చూపుతున్నాయి. కేసు రిజిస్టర్ చేసిన పోలీసులు ఇదే తరహా బెదిరింపులు రాజ్పాల్ యాదవ్ భార్య సుగంధ మిశ్రాకు, రెమో డిసౌజాకు కూడా వచ్చినట్లు తేల్చారు. మరోవైపు సైఫ్ అలీ ఖాన్ పై మహారాష్ట్ర మంత్రి నితీష్ రాణే సంచలన కామెంట్లు చేశారు. అసలు ఆయన డిశ్చార్జ్ అయి వస్తుంటే డ్యాన్సులు చేస్తున్నట్లు ఉంది. ఇది చూస్తే అసలు ఆయనపై దాడి జరిగినట్లు లేదు అన్నారు. అలానే ఖాన్లపైన దాడి జరిగితేనే కొందరు స్పందిస్తున్నారని, ఇదే సుశాంత్ సింగ్ రాజ్పుత్ చనిపోయినప్పుడు మాత్రం నోరు మూసుకుని ఉన్నారంటూ ఎన్సీపీని టార్గెట్ చేశారు. దీంతో ఓవైపు బాలీవుడ్ సెలబ్రిటీల సేఫ్టీపై ఆందోళన నెలకొని ఉండగా జరిగిన దానికి రాజకీయ రంగు అంటుకోవడం కూడా కలకలం రేపుతోంది.
पत्रकार मित्रांनो, मागेही सांगितलेलं आहे की मी तुमच्याशी बोलताना राज्याचा आता उपमुख्यमंत्री म्हणून, एक पालकमंत्री जिल्ह्याचा म्हणून बोलतो. तुम्ही असं वेगवेगळ्या व्यक्तींनी कुठं स्टेटमेंट केलेलं असेल तर खरं कालच ते माझ्याजवळ बंद्रे आणि दोन डिपार्टमेंट त्यांच्याकडे त्याचा आढावाच्या करता आलेले होते. मला ह्याच्याबद्दल काही माहिती नाही.
ఓవైపు అసలు సైఫ్ అలీ ఖాన్ పై దాడికి దిగిన నిందితుడి మోటివ్ ఏంటనేది పోలీసులు ఇంకా బయటపెట్టలేదు. ఈ కేసులో ప్రశ్నలు ఇంకా అలానే ఉన్నాయి. మరోవైపు కపిల్ శర్మ, రాజ్పాల్ యాదవ్, డిసౌజాలకు వార్నింగ్స్ రావడం పరిస్థితిని నివురుగప్పిన నిప్పులా మార్చింది. పైకి అంతా బానే ఉన్నట్లు కనిపిస్తున్నా ముంబై ఫిల్మ్ ఇండస్ట్రీ తమ సెక్యూరిటీ కోసం పోలీసులను ఆశ్రయించడంతో పాటు ప్రైవేట్ సెక్యూరిటీలను ఏర్పాటు చేసుకుంటున్నట్లు చెప్తున్నారు.